అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చూపించే వంటకం వచ్చేసి అచారీ రైస్. ఇది ఫంక్షన్స్లలో చాలా చేస్తున్నారు ఈ మధ్య. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ప్లేట్ తీసుకొని ఇందులో కొంచెం మనము పికిల్స్ వేసుకోవాలండి. అంటే మా ఇంట్లో చేసుకునే నిల్వ పచ్చడి ఉంటుంది కదా మామిడికాయది, అది వేసుకోవాలి. తర్వాత అన్నం పెట్టుకొని అందులో మనకి ఎంత కావాలంటే అంత పెట్టుకొని, నేను ఇద్దరికి సరిపోయేంత చేశాను. ఇందులో అన్నం అంతా ఇలా విడివిడిగా పొడి పొడి చేసేసుకోవాలి. తర్వాత మనం పెట్టుకున్న పచ్చడి కూడా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలిసేటట్టు. మనకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు అండి. నేనైతే కొంచెం ఎక్కువ వేస్తాను, చాలా బాగుంటుంది ఎక్కువ వేసుకుంటేనే. ఆ తర్వాత మనం వేసుకున్న పచ్చళ్ళని చిన్న చిన్న ముక్కలు చేసేసుకోవాలి. పచ్చళ్ళని చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఆయిల్ ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను ఒక 2 గంటలు వేసుకున్నాను పోపు కోసమని. వేసుకున్నాక నూనె వేడయ్యాక ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగనివ్వాలండి. మనం కూరలో ఎలా చేసుకుంటామో అలాగే వేగనివ్వాలి. చూడండి, వేగిపోయాయి. తర్వాత ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత పచ్చడి కలిపెట్టుకున్న అన్నం అంతా కూడా ఇందులోకి తీసేసుకోవాలి కడాయిలోకి. అప్పుడు మాత్రం మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. మరి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. చూడండి, ఇలా మెల్లిమెల్లిగా కలుపుకుంటూ ఉండాలి. బాగా బాగా వేగనివ్వాలి, అయితే చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్, చాలా సింపుల్. మనము ఫంక్షన్స్లో తింటే కూడా అంత టేస్ట్గా ఉండదు, మన ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్స్కి పెట్టవచ్చు మీ పిల్లలకి. ఎప్పుడైనా రాత్రికి మిగిలిపోయిన అన్నం ఉంటే కూడా ఇలా చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అంతేనండి, సింపుల్ రుచికరమైన అచారి రైస్ రెడీ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.